భూమిపై దేవతలు నిర్మించినట్టుగా కనిపించే ఆలయం. ఒకే రాతి కొండను పైనుంచి కిందకి చెక్కి తయారు చేసిన అద్భుత నిర్మాణం Kailash దేవాలయం. ఈ ఆలయం వెనుక ఉన్న శిల్పకళ, శాస్త్రం, శ్రమ అన్నీ మిమ్మల్ని ఆశ్చర్యంలో పడేసేలా ఉంటాయి. మరి ఇంత అద్భుతమైన ఆలయం ఎలా నిర్మించబడింది? ఎవరు నిర్మించారు? ఎందుకు మిస్టరీగా మారింది? ఇవన్నీ తెలుసుకునేందుకు ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. Kailash దేవాలయం మహారాష్ట్రలో ఎల్లోరాలో ఉన్న 34 గుహల శ్రేణిలో 16వ గుహ. ఈ ఆలయం 8వ శతాబ్దానికి చెందింది. రాష్ట్రకూట రాజవంశానికి చెందిన కృష్ణుడు మొదటివాడు దీన్ని నిర్మించాడని చరిత్ర చెబుతోంది. ఇది శైవ మతానికి చెందిన ఆలయం. ఈ ఆలయం నిర్మించడానికి చింతామణి రాజ విశ్వకర్ములు అనే శిల్పకార వర్గం పనిచేసినట్టు కొందరు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇది పూర్తిగా ఒకే రాయి మీద చెక్కబడిన ఆలయం. 200 అడుగుల పొడవు, 100 అడుగుల వెడల్పు ఉన్న ఈ ఆలయం 3 అంతస్తులుగా కనిపిస్తుంది. కానీ అంతా ఒకే రాయి. మీరు ఇప్పుడు చూస్తున్న దృశ్యాలు ఎల్లోరా ఆలయ సముదాయం. కానీ ఇది Kailash దేవాలయంపై భాగం. గమనించండి, ఇది పైనుంచి కిందకి తవ్వి చెక్కిన నిర్మాణం. ఆలయ ప్రాంగణంలో ఉన్న నంది మండపం, రథాల శిల్పాలు, గొప్ప శివతాండవ దృశ్యం, ఇవన్నీ ఒక్కటే రాయి మీద చెక్కబడ్డాయి. ఇప్పటికీ ఎలా చెక్కారో స్పష్టత లేదు. ఒకే రాయి ఆలయాన్ని పైనుంచి కిందకు చెక్కడమంటే ప్రతి అంగుళం క్షుణ్ణంగా పరిశీలించాలి. ఇది 1300 సంవత్సరాల క్రితం ఎలాగో తెలియదు. కనీసం 4 లక్షల టన్నుల రాళ్లను తీసేశారనే అంచనాలు. ఇది నేటి టెక్నాలజీతో కూడా సవాలే. కేవలం శాసనాలు, పునరావాస్తు ఆధారాల ద్వారా మాత్రమే మనం ఊహించగలుగుతున్నాం. రావణుడి శివుడిని లేపే శిల్పం, నందిదేవుని 3D దృశ్యం వంటివి అత్యద్భుతంగా ఉండటం ఆలయాన్ని మిస్టరీగా నిలబెడుతుంది. ఈ ఆలయంలో 3 అంతస్తులు ఉన్నట్లు కనిపించినా ఇవన్నీ ఒకే రాతి. ఆలయంలోని 200కి పైగా శిల్పాలు, దేవత విగ్రహాలు, గోపురం లాంటి నిర్మాణాలు అన్ని రాతితోనే చెక్కబడ్డాయి. ప్రతి మూలలో శిల్పకళ నిండుగా కనిపిస్తుంది. Kailash దేవాలయం మానవ విజ్ఞానానికి, కట్టడ నిర్మాణానికి జీవం పోసిన అద్భుతం. ఇది కేవలం ఒక ఆలయం కాదు, ఒక మిస్టరీ. మన పురాతన భారతీయ శిల్పకళ ఎంత గొప్పదో తెలియజేసే సాక్ష్యం. ఈ ఆలయం చూడటానికి వేలాది మంది పర్యాటకులు దేశ విదేశాల నుంచి వస్తారు. కానీ చాలా మందికి ఇవాళ కూడా ఒక డౌట్ ఉంటుంది. ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఎలా చేరాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఎంత సమయం పడుతుంది? ఇవే ఇప్పుడు మనం ఈ భాగంలో పూర్తిగా తెలుసుకుందాం. ఇది ఔరంగాబాద్ అనే ముఖ్యమైన నగరానికి కేవలం 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీరు ఎక్కడి నుంచైనా ప్రయాణం ప్రారంభించినా మీ డెస్టినేషన్ ఔరంగాబాద్ రైల్వే స్టేషన్ అవుతుంది.
ఢిల్లీ, హైదరాబాద్, ముంబై మొదలైన నగరాల నుంచి ఔరంగాబాద్కు నేరుగా రైళ్లు ఉన్నాయి. ఔరంగాబాద్ రైల్వే స్టేషన్ నుండి ఎల్లోరాకు రీచ్ కావడానికి మీరు బస్సు, టాక్సీ లేదా ఆటో ఉపయోగించవచ్చు. ఇది కేవలం 45 నిమిషాలు ప్రయాణం. హైదరాబాద్ నుంచి దాదాపు 510 కిలోమీటర్ల దూరం. NH 44 and NH 52 మార్గంలో ప్రయాణిస్తే 9 లేదా 10 గంటలు పడుతుంది. పూణే నుంచి సుమారు 250 కిలోమీటర్లు ఉంటుంది. కారు లేదా బస్సుతో 5-6 గంటల్లో చేరవచ్చు. ముంబై నుంచి సుమారు 350 కిలోమీటర్లు ఉంటుంది. ముంబై ఔరంగాబాద్ హైవే ద్వారా 7 గంటలలో చేరవచ్చు. ఔరంగాబాద్ నుంచి ఎల్లోరా ఆలయం ఇది కేవలం 30 కిలోమీటర్లు మాత్రమే. బస్సులు అందుబాటులో ఉంటాయి. Kailash దేవాలయానికి రావడానికి ఉత్తమ కాలం అక్టోబర్ నుండి ఫిబ్రవరి వరకు. వేసవి కాలం అంటే ఏప్రిల్, మే హీట్ ఎక్కువగా ఉంటుంది. వర్షాకాలం కొంచెం జాగ్రత్త అవసరం. రాళ్లపై జారిపోయే ప్రమాదం ఉంటుంది. ఈ ఆలయం ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఓపెన్ ఉంటుంది. ప్రతి మంగళవారం క్లోజ్ ఉంటుంది. భారతీయ పౌరులకు 40 రూపాయలు, విదేశీయులకు 600 రూపాయలు, పిల్లలకు ఎంట్రీ ఫ్రీ. Kailash దేవాలయం చూశాక మీరు చూడదగిన మరిన్ని ప్రదేశాలు: అజంతా గుహలు 100 కిలోమీటర్ దూరం, బీబీకా మక్బరా ఔరంగాబాద్లోనే, ఔరంగాబాద్ కోట, దౌలతాబాద్ కోట ఎల్లోరాకే సమీపంలో, గ్రిష్ణేశ్వర్ జ్యోతిర్లింగ ఆలయం Kailash దేవాలయానికి దగ్గరగా ఉంటుంది. ఇవే Kailash దేవాలయం ఎల్లోరాకు చేరుకునే అన్ని మార్గాలు. అవసరమైన సమాచారం. ఇది కేవలం ఒక దేవాలయ దర్శనం కాదు, ఇది ఒక పర్యాటక యాత్ర, ఒక మిస్టరీ అన్వేషణ. మీరు జీవితంలో ఒక్కసారి అయినా ఈ ఆలయం దగ్గరకు వెళ్ళాలి. ఆ చరిత్రను, శిల్పాలను ప్రత్యక్షంగా చూడాల్సిందే. మీ ట్రిప్ను ప్లాన్ చేసుకోవడానికి ఈ వీడియో తప్పక ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. ఇలాంటి అద్భుత చరిత్రను మనం గౌరవంగా చూసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కామెంట్లో మీ అభిప్రాయాన్ని పంచుకోండి.